న్యూస్ 81కు స్వాగతం. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ అవగాహన ర్యాలీ జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఐఎంఏ భవన్ నుంచి ర్యాలీని ప్రారంభించి ర్యాలీలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, రకరకాల కారణాలతో ఎయిడ్స్ వ్యాధి సోకుతోందని, ఎయిడ్స్ రోగులు సాధారణ రోగులేనని, వారిని సమాజంలో చులకన చేయడం సరికాదన్నారు. అలాగే ఎన్జీఓ మీడియా మిత్రులు ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పించాలన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో municipal chairperson Adavala Jyothi Laxman, DMHO Prasad, deputy DMHO Srinivas, IMA ప్రధాన కార్యదర్శి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి డాక్టర్ సుధీర్, డాక్టర్ జైపాల్, వైద్యులు, నర్సింగ్ కళాశాల విద్యార్థులు, ఆశా వర్కర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచం అంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైనాయి. దాంతో పాటుగా ఆర్థిక వ్యవస్థ కూడా చాలా ఇబ్బంది పాలైంది. ఒక కుటుంబంలో రకరకాల కారణాల వల్ల, అది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కావచ్చు, లేదా కొంత హైజెనిక్ లేకుండా వైద్య పరికరాల వల్ల కావచ్చు, ఈ రకరకాలుగా బ్లడ్ ట్రాన్స్మిషన్ వల్ల కావచ్చు, మదర్ టు చైల్డ్ కావచ్చు, ఈ రకంగా మనకు ఈ ఎయిడ్స్ సంక్రమిస్తూ ఉంటుంది. మరి సంక్రమించిన వాళ్ళను మన సమాజంలో దూరం ఉంచకుండా వాళ్ళను మన వాళ్ళు ఒక్కొక్కరు కలుపుకొని ఈ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ కొంత ఆసరా, పెన్షన్ ఆసరా ఇస్తుందో, దాంతో పాటుగా ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ద్వారా ఇచ్చే మందుల గురించి, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేసాం. మరి ఈ సందర్భంలో నేను యాక్చువల్గా లోపల కూర్చోబెడతారు కావచ్చు, అందరూ ఒక అరగంట మాట్లాడతారు అనుకున్నా. ఎండకు నిలబడ్డారు, చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఇప్పటికే కొంత లేట్ అయింది కాబట్టి ఒక యాజ్ ఏ డాక్టర్ గా కూడా I say few words in brief, క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాం. మరి మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, రొటీన్ గా కొందరికి మనం సర్జరీ చేసినప్పుడు కావచ్చు, డెలివరీస్ అప్పుడు కావచ్చు, ప్రెగ్నెన్సీ అప్పుడు కావచ్చు, ఆ టెస్ట్లలో తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి యాక్సిడెంట్ అయినప్పుడు తెలుస్తూ ఉంటుంది. మరి దాంతో పాటుగా ఆ వల్నరబుల్ కమ్యూనిటీస్ ఏముంటాయో, ఈ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అట్లాంటివి కూడా కొన్ని లొకాలిటీస్ ఉంటాయి. ఇప్పటికి కూడా సమాజం నుంచి అట్లాంటివి పోలే. మరి అటువంటివి కూడా, మరి ఆ వ్యభిచార గృహాలు కావచ్చు, అట్లాంటివి ఎక్కడ ఉన్నా కానీ తప్పకుండా అట్లాంటివి అన్ని కూడా పోయేలా చూడాలి. మరి ఈ సందర్భంలో మా మిత్రులు డాక్టర్ ఐఎంఏ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, అదేవిధంగా ట్రెజరర్ మెంబర్స్ కూడా ఉన్నారు. చాలా విషయాలు వారు చెప్తారని కూడా నేను భావిస్తా ఉన్నా. లోపల కూడా ప్రొజెక్ట్ వర్క్ చేస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న ఎన్జిఓస్ కావచ్చు, మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, మరి ఏదైతే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ముడితేనో తాకితేనే రాదు, కలిసి తింటే రాదు, కలిసి ఉంటే రాదు, కానీ ఒక సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ వాటి వల్లనే వస్తుంది. కాబట్టి వాళ్ళను మనం దూరం ఉంచవద్దు, ఉంచినా కానీ నేరం అవుతుంది. దాంతో పాటుగా వాళ్ళకు మంచి అలవాట్లు నేర్పాలి. ఎస్పెషల్లీ ఎయిడ్స్ కానీ హెచ్ఐవి బారిన పడిన వాళ్ళు ఈ ఎక్కువ మద్యపానం, ధూమపానం అంటే సిగరెట్, లిక్కర్ అట్లాంటి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. వాటి బలమైన ఆహారం తీసుకొని సరిగ్గా డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసినట్టు మందులు వాడితే వాళ్ళు చాలా సంవత్సరాలు జీవించగలుగుతారు. నేను ఎందుకు ఇంతకుముందు చెప్పినా అంటే, కుటుంబాలే విచ్ఛిన్నం కాకుండా ఆర్థిక వ్యవస్థ కూడా ప్రపంచవ్యాప్తంగా దెబ్బతింటుందంటే మరి వారిపైన మందుల ఖర్చే కావచ్చు, వారు అనారోగ్యం పాలైనప్పుడు డాక్టర్లు పడే కొన్ని రకాల రిస్క్ తీసుకుంటూ చేసే వైద్య ఖర్చులు కావచ్చు, కుటుంబాల్లో కూడా వారు బలహీనపడ్డ తర్వాత ఆ కుటుంబాన్ని పెంచి పోషించే స్థాయి కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ ఎయిడ్స్ అనే వ్యాధి అంటుకోకుండా, అంటించుకోకుండా, ఎందుకంటే అంటుకునేది కాదు, అంటించుకునే వ్యాధి అంటారు. ఎయిడ్స్ అంటుకునే వ్యాధి కాదు, అంటు వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి, లేకపోతే అంటుపెట్టే వ్యాధి. అంటే కొన్నిసార్లు మనం ఇంజక్షన్ల ద్వారా కానీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా సరిగా టెస్ట్ చేయకపోతే.